Hi friends, welcome back to my channel hello SR kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నం. ఎక్కువ శ్రమ లేకుండా మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకునే రెసిపీ ఇది. 5 నిమిషాలు మీ దగ్గర టైం ఉంటే చాలు, ఈజీగా ఈ రెసిపీ వచ్చి రెడీ చేసుకోవచ్చు. చట్నీలోకైనా చికెన్లోకైనా దేనిలోకైనా అదిరిపోయే కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ ఆయిల్ మనకి బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ ఆవాలు అనేది చిటపటలాడేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకుందాం. ఎక్కువ మాడిపోకుండా మనం ఇలా కలుపుకుంటూ ఈ ఆవాలు అనేది చిటపటలాడేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక 2 లవంగాలు, ఇంచి చెక్క వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి ఒక 5-6 ఎండుమిర్చిని వేసుకుందాం. ఈ ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని వేసుకుందాం. ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే మనకి ఆ ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్కి వచ్చేసి ఉంటాయి. తర్వాత మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలుపుకుందాం. తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 30 సెకండ్లు ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరిని ఇలా తురుముకొని వేసుకోవాలి. వట్టి కొబ్బరి వద్దు, పచ్చి కొబ్బరి ఉంటేనే ఇలా తురుముకొని వేసుకోవాలి. నేను వచ్చి ఒక అర్ధ కొబ్బరి చుప్పని తీసుకొని తురుముకొని వేసుకున్నాను. ఈ కొబ్బరి కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో అండ్ మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే ఎక్కువ మాడిపోతుంది కాబట్టి మనం మీడియంలోనే ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక 2 నిమిషాలు మనకి ఫ్రై అయిన తర్వాత మనకి రైస్ అనేది వేడి అన్నమైనా పర్లేదు, చల్ల అన్నమైనా పర్లేదు, ఏ రైస్ వేసుకున్నా కూడా మనకి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం రైస్ అయితే వేసుకోవచ్చు. మీరు బాస్మతి రైస్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ సన్నబియ్యం మసూరా రైస్ అనేది వేసుకున్నాను. ఈ రైస్ వేసుకునేసి మొత్తం కింద నుంచి పై వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఒకసారి బాగా కలిపేసి ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకైతే ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా బాగా మనం కలుపుకున్న తర్వాత ఈ పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని బాగా ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ కొత్తిమీర అనేది ఈ రైస్లోకి మంచి స్మెల్ని అయితే ఇస్తుంది. ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దించుకోవడమే.
ఇంతే, మనకి కొబ్బరి రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలాగే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీరు నేను చెప్పినట్టు రెడీ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ రిలేషన్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వంటలు అయితే నేను చేస్తుంటాను. Thank you.